అండి, welcome to my channel. ఈరోజు నేను నెక్ వెడల్పు ఎక్కువగా ఉండి షోల్డర్ చిన్నగా ఉండే బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి చూడండి, షోల్డర్ అనేది చాలా చిన్నగా ఉంది, నెక్ అనేది చాలా వెడల్పుగా ఉంది చూసారా. షోల్డర్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా చూసుకుంటే మనకి వన్ అండ్ హాఫ్ కంటే ఒక రెండు గీతలు ఎక్కువగా ఉందండి, టూ ఇంచెస్కి తక్కువగా ఉంది, అంటే చాలా చిన్న షోల్డర్ అండి. ఈ బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నేనైతే వీళ్ళకి దాదాపు టెన్ ఇయర్స్ నుండి అయితే బ్లౌజులు కుడుతున్నాను. ఇదే కటింగ్ కంటిన్యూ చేస్తున్నానండి, వాళ్ళకి బాగా సెట్ అవుతాయి. ఏ విధంగా చేస్తానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ బ్లౌజు నడుము కొలత అయితే చూసుకోండి, ఎందుకంటే మనం నడుము కొలతను బట్టి నెక్ అనేది ఎంతవరకు పెట్టుకోవాలనేది చూడాలి. చూడండి, ఇక్కడ థర్టీ వన్ ఉంది, కాజాపట్టి యొక్క కాజా వరకు చూసుకోవాలి. థర్టీ వన్ ఉంది, థర్టీ వన్ నడుముకి ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ సెవెన్ పాయింట్ సెవెన్కి అయితే ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేస్తున్నాను ఇక్కడ మనకు డాట్స్ కోసము. తర్వాత బ్లౌజ్ హైట్ అనేది చూసుకోవాలండి. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుండి కింది వైపు హాఫ్ ఇంచ్ వదులుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని స్ట్రేట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం నడుము కొలుతుంది కదా, ఈ నడుము కొలతని హైట్కి కలుపుకుంటూ ఈ విధంగా డబ్బా షేప్ అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత మనకు ఎక్స్ట్రా క్లాత్ కావాలి కాబట్టి టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము ఈ బ్లౌజ్ యొక్క ఫుల్ షోల్డర్ అనేది ఎంత తీసుకోవాలంటే చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకైతే షోల్డర్ చిన్నగా ఉంది కదా, మనం ఇట్లా షోల్డర్ చిన్నగా ఉన్నప్పుడు ఫుల్ షోల్డరు ఫస్ట్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలండి. మనం ఎప్పుడు కానీ two and half neck three inches shoulder అయితే పెట్టుకుంటాం కదా, మొత్తం కలిపి ఫైవ్ అండ్ హాఫ్కి అయితే మనం మార్కింగ్ చేస్తాం. ఏది థర్టీ వన్ సైజ్ బ్లౌజ్ అంటే ఫైవ్ అండ్ హాఫ్ అయితే మనము ఫుల్ షోల్డర్ మార్కింగ్ అయితే చేసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఫుల్ షోల్డర్ మార్కింగ్ అనేది ఫస్ట్ అయితే చేసుకోవాలండి. ఇలా ఫుల్ షోల్డర్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ five point five full shoulder అండి, ఎవరికైనా ఇంతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ అనేది చిన్నగా ఉంది కదా, ఇక్కడ చూడండి కుట్టు కంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇటు ఇటువైపు అటువైపు పావు ఇంచు ఎక్స్ట్రాగా పెట్టుకొని అయితే మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ అనేది మనకు టూ పాయింట్ ఎయిట్ వరకు వచ్చిందండి. టూ పాయింట్ సెవెన్ అనుకోవచ్చు, టూ పాయింట్ ఎయిట్ అనుకోవచ్చు. అంటే త్రీ ఇంచెస్కి ఒక రెండు గీతలు తక్కువ అండి. మనం దాదాపు ఏ బ్లౌజ్కైనా టూ అండ్ హాఫ్ పెడతాం కదా, థర్టీ వన్ అంటే ఇక్కడ టూ పాయింట్ ఎయిట్ అన్నట్టు. ఇక్కడ మనం హైట్ అనేది చూసుకోవాలండి. కింద హాఫ్ ఇంచ్ వదులుకొని పైన ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా పెట్టుకుంటే మనకు నెక్ హైట్ అనేది తెలిసిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ అనేది ఎంత బ్రాడ్గా ఉందనేది ఒకసారి మనం కొలత బ్లౌజ్లో నుండి చూసుకోవాలండి. కంపల్సరీ ఇలాంటి బ్రాడ్ నెక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ పావించు ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం కదా, అక్కడ పావించు కిందకైతే నెక్ని ఈ విధంగా పెట్టుకొని ఇలా నీట్గా చూడండి కింది వైపుకు రౌండ్గా తింపుకుంటూ పై వైపుకి అయితే ఈ విధంగా తీసుకుంటూ వెళ్ళాలండి. ఇలా తీసుకుంటూ వెళ్ళేటప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే నెక్ ఇంత వెడల్పు ఉంది కదా అని ఇలాగే మార్కింగ్ చేసుకుంటారు. ఇలా అస్సలు చేయకూడదండి. మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్కు కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఇక్కడ మనమైతే టూ పాయింట్ ఎయిట్కి అయితే మార్కింగ్ చేసాం కదా, దానికి చూడండి ఇప్పుడు ఇలా ఇలా ముందుకైతే మనం నెక్ను జరుపుకోవాలండి. చూడండి, కరెక్ట్ ఇలా ముందుకు జరుపుకోవాలి. పైన చూడండి, పైన ముందుకు జరుపుకోవాలి, కింద మాత్రం మనం లోపలికి జరుపుకోవాలండి. వెడల్పు ఎక్కువగా పెట్టుకోవాలంటే కింద వైపున మాత్రం పెట్టుకోవాలి, పైన మాత్రం అస్సలు వెడల్పు పెట్టకూడదండి. టూ పాయింట్ ఫైవ్ లేదా టూ పాయింట్ ఎయిట్ ఇంతే అండి, అంతకంటే ఎక్కువ పెట్టకూడదు. చూడండి, పైన కరెక్ట్ మనం పెట్టుకున్న మార్కింగ్కి కలుపుకొని ఈ కింద మాత్రం మనం వెడల్పు అనేది పెంచుకోవాలి. చూసారా, ఈ విధంగా పైన తక్కువ కింద ఎక్కువగా పెట్టుకొని మనం నెక్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకొని దానికంటే ఒక పావించు ముందుకైతే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, మీకు టేప్తో కూడా చూపిస్తాను. పైన టూ పాయింట్ ఎయిట్ వరకు ఉంది కదా, టూ పాయింట్ సెవెన్ అనుకోవచ్చు, టూ పాయింట్ ఎయిట్ అనుకోవచ్చు అండి. త్రీ కంటే ఒక రెండు గీతలు తక్కువ, త్రీ ఇంచెస్ కంటే రెండు గీతలు తక్కువ అనుకోండి. అయితే మనం కింది వైపున ఎంత పెట్టుకున్నామో ఒకసారి చూపిస్తాను చూడండి. త్రీ పాయింట్ టూకి అయితే నేను ఒకసారి మార్కింగ్ చేసి చూస్తాను. చూడండి, ఇక్కడ త్రీ పాయింట్ టూకి అయితే ఒక మార్కింగ్ చేశాను. ఇలా పెడితే మనకు నెక్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో లేదో చూస్తున్నాను చూడండి. చూడండి, మనం మార్కింగ్ చేసాం కదా, కరెక్ట్ మార్కింగ్కి అయితే త్రీ పాయింట్ టూ అనేది కరెక్ట్ మ్యాచింగ్ అయిపోయింది. అంటే పైన నెక్ కంటే కింద నెక్ అనేది హాఫ్ ఇంచు ఎక్కువగా తీసుకోవాలండి. పైన టూ పాయింట్ ఎయిట్ అట్లా తీసుకున్నాం కదా, కింద త్రీ పాయింట్ టూ అంటే పా హాఫ్ ఇంచు ఎక్కువ అండి. ఇలా బ్రాడ్గా పెట్టేటప్పుడు పైన నెక్ కంటే కింద నెక్ హాఫ్ ఇంచు ఎక్కువగా తీసుకోండి. చూడండి, త్రీ పాయింట్ టూకి అయితే నేను మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ మార్కింగ్ ఇక్కడ సిక్స్ ఇంచెస్కి అయితే ఆర్మ్ ఆర్మ్ డౌన్ చేశాను. ఇక్కడ నుండి స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకొని కర్వ్ షేప్ అనేది వన్ పాయింట్ టూకే మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే నెక్ అనేది చాలా బ్రాడ్గా ఉంది, వన్ పాయింట్ ఫైవ్కి చేయకూడదు, వన్ పాయింట్ టూకే చేయాలి.
ఇంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.